నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
దత్తాత్రేయుడి అనుగ్రహం కనుక పొందితే అసలు ఇంకా లేనిది కానిది అంటూ ఏమీ ఉండదు కదా. ఆయన అనుగ్రహం పొందటం అంత సులభతరమా, పొందగలమా? ఇంకేమైనా విధి విధానాలు ఉన్నాయా? అంటే సిద్ధమంగళ స్తోత్రం చేస్తున్నామండి, లేకపోతే ఇంకా రకరకాల పద్ధతుల్లో స్వామికి దగ్గర అయ్యే ప్రయత్నం చేస్తున్నాం, కానీ ఆ ఆయన అనుగ్రహం పొందేమో లేదో కూడా తెలియట్లేదు అని అడిగే వాళ్ళు కూడా ఉంటారు.
<chuckles>
ఆయన అనుగ్రహం పొందటం ఎలా అక్క?
చాలా ఎన్ని విధాలుగా ప్రయత్నించినా స్వామి రకరకాలు చెప్తారు. దత్తతంత్రం చెప్తారు, అలాగే యంత్రం చెప్తారు, మంత్రం చెప్తారు, పూజా విధానం చెప్తారు, ధ్యానం చెప్తారు, క్రియాయోగము ముందుగా దత్తాత్రేయ స్వామికి. అలా రకరకాలుగా ఈరోజు నేను చెప్పబోయేది ఏంటంటే ప్రతి ఒక్కరూ వాళ్ళ పూజా మందిరంలో పెట్టుకోవచ్చు. అలాగే వాళ్ళ ఇంట్లో ఎదురుగా అంటే యంత్రం అనేది పూజ రూమ్లో పెట్టుకోవచ్చు.
అవునక్క.
అలాగే ఇంట్లో నెగెటివ్ ఎనర్జీస్, ఈవిల్ ఫోర్సెస్ ఉండే వాళ్ళు యంత్రాన్ని ఇంటికి ఎదురుగా సూర్యకిరణాలు తాకేలాగా పెట్టుకోవాలన్నమాట.
ఓకే ఓకే.
అలా
కొన్ని కొన్ని ఇళ్ళకి అసలు సూర్యకిరణాలే పడవక్క.
సూర్యకిరణాలు పడలేదు అనంటే ఏ ఇంట్లో అయితే గాలి, వెలుతురు, సూర్యకిరణాలు పడవో ఆ ఇంట్లో గ్యారంటీగా బ్లాకేజెస్ ఉంటాయి. హండ్రెడ్ పర్సెంట్ చెప్తాను. అంటే అస్సలు గాలి, వెలుతురు అంటే వాస్తు అంటే ఏంటి? గాలి, వెలుతురు సరిగ్గా ఉండాలి.
అవును అవును అవును.
అలా ఉంటేనే బావుంటుందన్నమాట.
కరెక్ట్.
అయితే ఇంటికి ఎదురుగా పెట్టుకోవచ్చు. అంటే ఎంటర్ అవుతున్నప్పుడు గుమ్మానికి ఎదురుగా సూర్యకిరణాలు ఎక్కడైతే పడతాయో ఆ ప్లేస్‌లో ఈ యంత్రాన్ని పెట్టుకోవాలి.
ఓకే.
ఇది బాగా ఎనర్జైజ్ అవుతుంది. దత్తాత్రేయ మహాసిద్ధి యంత్రము.
ఓకే.
దీనివల్ల దత్తాత్రేయ స్వామి అనుగ్రహం ఉంటుంది. దత్తాత్రేయ స్వామి అనుగ్రహానితో పాటు ఈ నెగెటివ్ ఎనర్జీస్ అనేవి దూరం అవుతుంది. ప్రాస్పరిటీ ఉంటుంది. ఆరోగ్యము, అలాగే అన్ని నాలెడ్జ్ ఏది కావాలంటే అది స్వామి మనకు ప్రసాదిస్తారనమాట. అంటే ఇంకా తొందరగా అనుగ్రహం కావాలనుకునే వాళ్ళు ఈ యంత్రాన్ని తీసుకొని చక్కగా శుద్ధి చేసి అభిషేకం చేసుకోవచ్చు. ఆహ్, పంచామృతాలతో అభిషేకం చేసుకోవచ్చు. ప్రతి పౌర్ణమికి అభిషేకం చేసుకుంటే సరిపోతుంది.
రైట్.
ఎందుకంటే పౌర్ణమి అనేది ముఖ్యమైన తిథి.
అవును.
అలాగే గంగాజలంలో ముందుగా కడిగేసుకొని తర్వాత దీని పూజా విధానం ఉంటుంది. అది కూడా మనం చెప్దాం ఇంకో ఎపిసోడ్‌లో. ఏ మంత్రాలతో చేయాలో, పూజా విధానం ఎలా ఉంటుందో పెట్టి ఎదురుగా దాని ఎదురుగా కూర్చొని మంత్ర జపం చేసుకోవాలి.
రైట్. ఎక్కడ దొరుకుతుంది అక్క ఈ యంత్రం?
ఈ యంత్రం ఇప్పుడు మనం ప్రత్యేకంగా ఆహ్, మన దత్తపీఠం నుంచి మనం తయారు చేస్తాం.
ఓ ఓకే.
దత్తాత్రేయ స్వామి వారి మహాసిద్ధి యంత్రము.
ఓకే.
ఓకే.
The
Dattatreya మహాసిద్ధి యంత్రం.
ఆ!
ఓకే.
దత్తాత్రేయ మహాసిద్ధి యంత్రం. దత్తాత్రేయ స్వామి వారిదే ఆ పేరనమాట మహాసిద్ధి యంత్రం.
సో ఆయన అనుగ్రహాన్ని పొందటానికే కాదు, నెగటివ్ ఎనర్జీస్ నుంచి కూడా బయటపడడానికి ఉపయోగపడుతుంది అంటున్నారా?
నెగెటివ్ ఎనర్జీస్, బ్లాకేజెస్, లైఫ్‌లో ఏమీ జరగట్లేదు, మాకు సక్సెస్ లేదనుకునే వాళ్ళకి అన్ని విధాలుగా కూడా పనికొస్తుంది ఈ దత్తాత్రేయ స్వామి యంత్రం.
బ్లాకేజెస్. రైట్ రైట్.
మాకు ఉట్టి మంత్రం వల్ల సాధ్యం గాదు అనుకునే వాళ్ళు యంత్రం వల్ల సాధ్యమవుతుంది అని. అంటే అందరూ నేను మంత్రాలు చేయలేము అమ్మా అనేవాళ్ళు కూడా ఉంటారు. అలా ఈ యంత్రం పెట్టుకొని మీకు ఏదో ఎప్పుడో సమయం నెలకొకసారి పౌర్ణమి రోజు పూజ చేసుకుంటున్నా ఈ యంత్రం మళ్ళీ ఎనర్జైజ్ అవుతూ ఉంటాయి. యంత్రాలకి మెయిన్ ఏం కావాలి? ఎనర్జీస్ కావాలి. అలా ఎనర్జైజ్ చేస్తూ ఉండాలి. ప్రతి పౌర్ణమికి కూడా మళ్ళీ గంగాజలంలో పెట్టి చంద్రకిరణాలు పడేలాగా. ప్రతిరోజు సూర్యకిరణాలు పడతాయి. పౌర్ణమి రోజు మాత్రం చంద్రకిరణాలు పడాలి.
Right
ఎందుకంటే పౌర్ణమి తిథి దత్తాత్రేయ స్వామికి చాలా సంబంధం ఉంటుందన్నమాట.
right
ఎటువంటి మాలిఫిక్ ఎఫెక్ట్స్ ఉన్నా, ఇంట్లో నెగెటివ్ ఎనర్జీస్ ఉన్నా, బ్లాకేజెస్ మీ జీవితంలో ఉన్నా, అనారోగ్య సమస్యలున్నా, ఆర్థిక సమస్యలున్నా, ముఖ్యంగా అన్నిటికంటే దత్తాత్రేయ స్వామి అనుగ్రహానికి నువ్వు అడిగావు కాబట్టి అనుగ్రహం కోసం ఈ యంత్రాన్ని పెట్టుకోవచ్చు. పూజ గదిలో ప్రతి ఒక్కరు కూడా పెట్టుకోవచ్చు.
right. యంత్రం అనేది ఇంట్లో ఉన్నప్పుడు డెఫినెట్ గా ఎంతో కొంత నియమం కూడా పాటించాల్సిన అవసరం ఉంటుంది అని అంటారు.
అవును.
ఎటువంటి నియమాలు ఉండాల్సి ఉంటుంది యంత్రం?
యంత్రం ఉంటే అంటే ఇప్పుడు కొన్ని యంత్రాలుంటాయి. ఇప్పుడు నాన్ వెజ్ వండకుండా అయితే ఇళ్లల్లో వండరు. అలాంటి రోజు ఎళ్లి యంత్రాల్ని తాకకూడదు.
తాకూడదు.
తాకకూడదని చెప్తామనమాట. చాలా పద్ధతి ప్రకారము ఉండాలి. ఈ నాన్ వెజిటేరియన్ తినేసి వెళ్ళి యంత్రాల్ని ముట్టుకోవటం అనేది మంచిది కాదు.
రైట్ రైట్.
ఏమీ కాదు అని చాలా మందికి తెలీదు గదా! ఎళ్లి ముట్టుకుంటూ ఉంటారు. అలాంటప్పుడు దయచేసి ముట్టుకోకూడదు యంత్రాల్ని. చాలా దూరంగా ఉండాలి. పవిత్రంగా ఉండాలి యంత్రాలనేవి.
రైట్. ఆ ఒక్క నియమం మాత్రం ఖచ్చితంగా పాటించాలి.
ఈ విధంగా.
ఇక ఋతుక్రమంలో ఆడవాళ్ళు డెఫినెట్ గా అక్కడికి వెళ్ళకపోవటం అవన్నీ ఎట్లాగో తెలిసిందే.
ఖచ్చితంగా పాటించాలి. అవునవును. అలాంటప్పుడు అసలు ఋతుక్రమాలన్నప్పుడు అస్సలు ముట్టకూడదు. ఎలాగో మీ పిల్లలో, మీ వారు ఇంట్లో ఎవరో ఒకరు ఉంటారు గదా! పెద్దవాళ్ళు. వాళ్ళ చేత మీరు పూజ చేపించుకోవచ్చు. తాకాలన్నా, తీయాలన్నా వాళ్ళని తీయమని పెట్టొచ్చు. ఆ విధంగా జేసుకోవచ్చు. ఋతుక్రమాలప్పుడు మాత్రం అసలు తాకకూడదు.
అక్క అయితే మంత్రం కూడా ఇప్పుడు ఈ యంత్రం పెట్టుకున్న వాళ్ళు ఏ మంత్రం చదవాలి అనేది నెక్స్ట్ వీడియో కాకుండా ఇక్కడే చెప్పేద్దాం అక్క.
<chuckles> తప్పకుండా పద్మిని.
మళ్ళీ వెతుక్కోవాలండి మాకు దొరకదండి అని పాపం ఇబ్బంది పడతారు.
అవును.
చెప్పేస్తారా?
తప్పకుండా చెప్తాను. అయితే చెప్పాను గదా! ముందు గంగాజలంతో శుభ్రం చేసుకొని, షోడశోపచార పూజ చేసుకొని, తర్వాత మంత్రం. ఆవాహన చేసుకోవాలి ఇప్పుడు గూడా దత్తాత్రేయ స్వామిని. ఆవాహన చేసుకొని వీటన్నిటికంటే ముందు గణపతి పూజ ఇంపార్టెంట్. గణపతిని తలవకుండా ఏ యంత్రాన్ని గూడా ఆవాహన చేయకూడదనమాట.
అవును.
గణపతి పూజ చేసుకొని తర్వాత స్వామి షోడశోపచార పూజ. దానికంటా ముందు యంత్రం రాగానే గంగాజలంతో శుభ్రం జేసి, ఎలాగో మనం పూజ చేపించే ఇస్తాం.
యా.
మనం దాన్ని ఎనర్జైజ్ చేసి పీఠంలో పూజలు చేయించి ఇస్తాం ఈ యంత్రాన్ని.
రైట్ రైట్.
అందుకే వీళ్ళకి చాలా ఈజీ విధానం చెప్తున్నాం. మళ్ళీ గణపతి పూజ చేసి, షోడశోపచార పూజ చేసి, దత్తాత్రేయ స్వామి వారి అష్టోత్తరాలతో ప్రతి అష్టోత్తరానికి ముందు ఓం ద్రాం దత్తాత్రేయ నమఃతో కలిపి ఒక్కొక్క అష్టోత్తరం. ఒకవేళ ఓం దత్తాత్రేయాయ నమః, ఓం యోగదీశాయ నమః అంటే ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః, ఓం యోగదీశాయ నమః, ఓం శివదత్తాయ నమః, ఓం ద్రాం దత్తాత్రేయ నమః, ఓం శివదత్తాయ నమః అని చదవాలి.
అనే నామం ఉంది. అలా.
అలా
ఓకే ఓకే, సంపుటీకరణలా చేసుకోవాలి.
అలా చేసుకోవాలి. అలా అష్టోత్తరంతో పూజ చేసుకొని తర్వాత ఏదైతే మంత్రం ఇప్పుడు నేను చెప్తానో దాన్ని జపం చేసుకోవాలి రోజు కూడా అనుగ్రహం.
చెప్పండి అక్క మంత్రం ఏది?
అయితే పద్మిని, దీంతో పాటు షోడశోపచార పూజ అయిన తర్వాత ఓం దత్తాత్రేయ లం పృథ్వీ తత్వాత్మకం అని గంధాన్ని సమర్పించాలి. అంటే పంచభూతాలకి ఓం దత్తాత్రేయ హం ఆకాశతత్వం అని పుష్పం సమర్పించాలి. తర్వాత ఓం దత్తాత్రేయ యం అని వాయువుకి వాయువుకి ధూపం సమర్పించాలి. అంటే గుర్తుపెట్టుకోవాలి, పృథ్వీకి అంటే భూమికి గంధం, ఆకాశానికి పుష్పము, తర్వాత వాయువుకి ధూపము, తర్వాత శ్రీ దత్తాత్రేయ రం దీపం,
ఆకాశానికి పుష్పం, ధూపం, రమ్మంటే దీపం,
దీపం రం, తర్వాత శ్రీ దత్తాత్రేయ వం అని అమృత నైవేద్యం చూపించాలన్నమాట. పంచభూతాలకు కూడా మనం ఈ విధంగా చేయాలన్నమాట. తర్వాత శ్రీ దత్తాత్రేయ సం సర్వాత్మకం తాంబూలాది సర్వోపచారాన్ని పరికల్పయామి అని ఈ విధంగా పంచపూజ చేయాలి. తాంబూలం కంపల్సరీ, తాంబూలాన్ని సమర్పించాలి.
సమ్ అంటే తాంబూలం.
తర్వాత దత్తాత్రేయ స్వామి మూల మంత్రం చెప్పాం కదా, ఆ ఓం ద్రాం దత్తాత్రేయ నమః అని, ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః అని ధ్యానం చేయాలి. కొంచెంసేపు ధ్యానం చేసిన తర్వాత ఇప్పుడు ఏదైతే ఈ ప్రాణ మంత్రం చెప్తాను, హరిం దత్తం ఆత్రేయం సిద్ధం బ్రహ్మ విద్యాం అనుకోవాలి
ఓకే.
అనుగ్రహం కోసం. ఒక పదకొండు సార్లు అనుకోండి. హరిం దత్తం ఆత్రేయం సిద్ధం బ్రహ్మ విద్యాం అనుకోండి. తర్వాత దత్త గాయత్రి, ఇది ఒక పది సార్లు అయినా చేయాలి మంత్రజపం అంతా అయిన తర్వాత. ఇప్పుడు మంత్రజపం ఏ మంత్రంతో చేయాలో చెప్తాను. అది ఓం అం హ్రీం క్రోం ఏహి దత్తాత్రేయాయ నమః.
ఓకే
ఓం అం హ్రీం క్రోం ఏహి దత్తాత్రేయాయ నమః.
ఓకే
ఓం అం హ్రీం క్రోం ఏహి దత్తాత్రేయాయ నమః అని చేసుకోవాలి.
ఓకే.
తర్వాత దత్త గాయత్రి ఒక పదిసార్లు చేసుకోవాలి. దత్తాత్రేయాయ విద్మహే గాయత్రీసాయ ధీమహి తన్నో గురుః ప్రచోదయాత్ అని చేయాలి.
Right right. ఈ విధంగా.
ఈ మంత్రాలు కూడా నేను పంపిస్తాను, మనం డిస్ప్లే చేయొచ్చు ఈ విధంగా.
రైట్, తప్పకుండా. రైట్ అక్క, ఈ విధంగా చేసుకుంటే డెఫినెట్ గా ఆ సిద్ధి యంత్రం ఏదైతే ఉందో దాని పవర్ అనేది చూపించడం జరుగుతుంది. ఖచ్చితంగా స్వామి అనుగ్రహాన్ని పొందేటటువంటి పరిస్థితి ఉంటుంది.
తప్పకుండా, తప్పకుండా ప్రతి ఒక్కరికి దత్తాత్రేయ స్వామి అనుగ్రహం తెలుస్తుంది. ఇక ఈ మంత్రం ఎలా చేయాలి అనంటే, ఎక్కువగా దాని యొక్క పోస్చర్ కూడా నేను పంపిస్తాను. దత్త మంత్రం చేసే పోస్చర్. వజ్రాసనంలో కూర్చొని రెండు చేతులు ఇలా పెట్టుకొని ముందుగా ధ్యానం చేసి, తర్వాత మీ కంఫర్టబుల్‌గా కూర్చొని మంత్ర జపం చేయండి.
రైట్ రైట్
ముందు ధ్యానం చేసేటప్పుడు మాత్రం వజ్రాసనంలో కూర్చొని చేయండి.
రైట్ ఆ యంత్రం కావాలి అనుకునే వాళ్ళు ఖచ్చితంగా కాల్ చేయొచ్చు. బుక్ చేసుకుంటే అఫోర్డబుల్ గానే ఉంటుంది అక్క.
అఫోర్డబుల్‌గానే ఉంటుంది మనకి.
రైట్, పీఠం నుంచి అందించడం జరుగుతుంది.
అవును.
రైట్ అక్క, చాలా చక్కగా.